38 సంవత్సరాలుగా నేను అక్కడ పడి ఉన్నా, 38 సంవత్సరాలుగా ఆ కోనేటిలో దూకి స్వస్థత పొంది అనేకులు వెళ్ళటం నేను చూశాను. ఏదో ఒకరోజు నా వంతు కూడా వస్తుంది, ఏదో ఒకరోజు నా జీవితం కూడా మారుతుంది, ఏదో ఒకరోజు నా పరిస్థితి కూడా మారుతుందని ఒక నిరీక్షణతో నేను ఎదురు చూసా అని చెబుతాడేమో అని నేను అనుకుంటున్నా. చెప్పడట్లా? ఎందుకంటే ఆయన కనుల ముందు ఎంతోమంది ఆ కోనేటిలో దూకి బాగుపడుతున్నారే. బాగుపడేది వాస్తవం, తిరిగి వెళుతున్నది వాస్తవం. మరి నువ్వెందుకు దూకలేకపోతున్నావంటే, నేను ఎవరో సహాయం కొరకు ఎదురు చూస్తున్నా, లేదా నేను వెళదాం అనుకునేసరికి నేను వెళ్ళే లోపులోనే ఇంకొకరు వెళ్ళి దూకేస్తా ఉన్నారు, స్వస్థత పొంది వెళ్తా ఉన్నారు, నా వల్ల కాదు. అయినా నేను నిరీక్షణతో వెయిట్ చేశాను. దేవునికి స్తోత్రం. అందుకనే ఈరోజు ఇక్కడ కూర్చున్న మన అందరితో ఈ మాటలు